హాయ్ అండి, welcome back to my channel Peaceful Moon. Please subscribe and like my channel. పాలకూర చుక్కకూర కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే మీ పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీకి పాలకూరని ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, చుక్కకూరని తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. నేను పాలకూరని 5 కట్టల దాకా తీసుకున్నాను, చుక్కకూరని 3 కట్టల వరకు తీసుకున్నాను. చుక్కకూర కంటే పాలకూరని ఎక్కువ తీసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న టమాటా సరిపోతుంది. ఒక చిన్న టమాటాని, 4 పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఒక ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, కాడలతో సహా ఉన్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడాను. ఇక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇందులో చాలా నీరు వస్తాయి, ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా చాలా వాటర్ అయితే వస్తాయి ఇందులో నుంచి. మనం పోసిన వాటర్ హాఫ్ గ్లాస్ అయితే ఇక్కడ వాటర్ చూసారా ఎన్ని వచ్చాయో, అందుకని ఎక్కువ వాటర్ అయితే ఒకేసారి పోయకూడదు. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఆకుకూరకి సరిపోతుంది. ఇక ఇలా ఉడుకుతూ ఉండగా కొంచెం బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ బబుల్స్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. పొటాటో మ్యాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. మనకి టమాటో కానీ పచ్చిమిర్చి కానీ ఆనియన్ కానీ ఏ మాత్రం కనపడదు, ఇందులో కలిసిపోతుంది ఆకుకూరలో. ఇలా అంత చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, ఏమాత్రం ఉల్లిపాయ కానీ టమాటో కానీ పచ్చిమిర్చి కానీ మనకి కనపడదు. ఇక మనకి ఈ కర్రీకి వచ్చే టేస్ట్ అంతా మనం వేసుకునే తాలింపులోనే ఉంది. ఈ తాలింపులోకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. 10 వెల్లుల్లిపాయలైనా ఇలా కచ్చపచ్చగా చేసుకుని పెట్టుకోవాలి. నేనైతే ఐరన్ కడాయిలో తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు దినుసులన్నీ ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చిలో ఉన్న గింజల్ని సపరేట్ చేసుకొని ఈ తాలింపులోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ మనం అదే చేస్తాము. తెలుగండి ఇలా సపరేట్ చేసేసుకుని పెట్టుకుని మనం తాలింపులో వేసుకుంటే చాలా బాగుంటుంది, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసుకునేటప్పుడు ఇవి యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం చిటపట్లాడతాయి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మనం కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇంగువను కూడా యాడ్ చేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి కర్రీ చాలా టేస్ట్ ఇస్తుందన్నమాట. ఇందులోకి ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇక లాస్ట్లో ఇందులో మనం చక్కగా మెత్తగా ఉడకపెట్టుకున్న ఆకుకూరని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం స్పైసెస్ని ఒకసారి చూసుకుంటే ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఇక పులుపు మనకి ఏదైనా తగ్గింది అనుకుంటే మనం ఇందులో కొంచెం 2 స్పూన్ల దాకా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఆకుకూర తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు పొయ్యి మీద అలాగే ఉంచేయాలి. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచేస్తే సరిపోతుంది. ఈ స్పైసెస్తో రుచిగా ఉండే పాలకూర చుక్కకూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.